నమస్తే, నేను ఇందు. కంటికి కనిపించని ఒక సూక్ష్మ కళజీవి ఒకప్పుడు ఒక ప్రపంచాన్ని అల్లాడించిందని చెప్పొచ్చు. సో మరి ఇదే నేపథ్యంలో కొన్ని ఖనిజాలు ఖాళీ అయ్యాయి, స్టాక్ మార్కెట్లు షేక్ అయ్యాయి, అలాగే సంస్థలు మూతపడ్డాయి, అలాగే ఒక రోజు మారే క్రమంలోనే కొన్ని లక్షల మంది జీవితాలు తారుమారయ్యినట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే భారత్, చైనాతో పాటు అనేక దేశాలు కూడా ఆర్థికంగా వాణిజ్యపరంగా దెబ్బతిన్నాయన్నట్టు తెలుస్తుంది. సో మరి ఇప్పుడు చూసుకుంటే కరోనా మహమ్మారి మళ్ళీ విజృంభిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం 257 కేసులు అయితే నమోదైనట్టు తెలుస్తుంది. అంటే హాంకాంగ్ లో కానివ్వండి, లేకపోతే సింగపూర్ లో కానివ్వండి, అత్యధిక కేసులు నమోదైనట్టు తెలుస్తుంది. సో మరి దీని ప్రభావం భారత్ పై పడే అవకాశం ఉందన్నట్టు కూడా కొన్ని ప్రకటనలు అయితే వస్తున్నాయి. సో మరి ఇప్పుడు చూసుకుంటే కోవిడ్-19 అయితే అదుపులోనే ఉంది అన్నట్టు కేంద్ర ప్రభుత్వం అయితే కొన్ని ఆదేశాలు జారీ చేసింది. కాకపోతే తమిళనాడు కానివ్వండి, కేరళ కానివ్వండి, మహారాష్ట్రలో అయితే అత్యధిక కేసులు నమోదైనట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు కరోనా చూసుకుంటే ఏపీలో ఎంట్రీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఏపీలో మహిళకు కరోనా నిర్ధారణ అయినట్టు తెలుస్తుంది. అంటే విశాఖలోని పిఠాపురంలో ఒక వివాహిత మహిళకు కరోనా పాజిటివ్ గా డాక్టర్లు అయితే నిర్ధారణ చేసినట్టు తెలుస్తుంది. అంటే ఒక chilled fever and cold symptoms తోటి ఆవిడ హాస్పిటల్లో అడ్మిట్ అయినట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే ఆవిడకి ఒక డెంగ్యూ అన్నట్టు లేకపోతే మలేరియాకి సంబంధించిన టెస్ట్లు అయితే చేసినట్టు తెలుస్తుంది. కాకపోతే పలుమార్లు టెస్టులు చేయగా ఆవిడకి కోవిడ్ పాజిటివ్ అని డాక్టర్లు అయితే నిర్ధారణ చేసినట్టు తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి ఆవిడ ఐసోలేషన్ లో ఉన్నట్టు కూడా డాక్టర్లు అయితే ఆదేశాలు జారీ చేశారు. మరి ఇదే నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం అయితే కరోనాకి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ పాటించినట్టు తెలుస్తుంది. అంటే ఎక్కడైతే రద్దీ ప్రదేశాలు ఉన్నాయో, ఎక్కడైతే క్రౌడ్ ఉందో అక్కడ కూడా అంటే మాస్క్ కానివ్వండి, శానిటైజింగ్ కానివ్వండి తప్పనిసరిగా ధరించాలంటూ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఎయిర్పోర్ట్స్ కానివ్వండి, రైల్వే స్టేషన్స్ కానివ్వండి, అలాగే బస్ స్టాండ్స్ కానివ్వండి, అక్కడ కూడా కొత్త నిబంధనలు కూడా ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. సో మరి ఇదే నేపథ్యంలో చూసుకుంటే ఇతర రాష్ట్రాల్లో అయితే మన కరోనా మహమ్మారి విజృంభించిన విషయం మనకు తెలిసిందే. సో ఇప్పుడు చూసుకుంటే ఏపీలో ఒక కొత్త కేసు నమోదవడంతో ప్రజలకు ఒక భయాందోళన పరిస్థితి ఏర్పడినట్టు తెలుస్తుంది. మరి దీన్ని పక్కన పెడితే ఒక సినీ పరిశ్రమలో కూడా ఒక కరోనా కేసు కలకలం రేపిందని చెప్పొచ్చు. అంటే ప్రముఖ నటుడు మహేష్ బాబు ఇంట్లో కరోనా మాట అయితే వినిపించింది. మహేష్ బాబు సతీమణి నమ్రత శిరోద్కర్ సోదరి అయిన శిల్పా శిరోద్కర్ కి కరోనా పాజిటివ్ నిర్ధారణ అంటే తెలుస్తుంది. సో మరి ఈ విషయాన్ని ఆవిడే సోషల్ మీడియా పరంగా ఆవిడే ప్రకటించినట్టు తెలుస్తుంది. అలాగే ప్రజలు కూడా సేఫ్ గా సెక్యూర్డ్ గా ఉండాలంటూ కూడా అవి కొన్ని ఆదేశాలు కూడా జారీ చేసినట్టు తెలుస్తుంది. సో మరి ఇప్పుడు చూసుకుంటే గనక కరోనా మహమ్మారి ఏపీలో ఎన్ని కేసులు నమోదయ్యాయి, అసలు ఏంటో దాని గురించి పూర్తిగా విశ్లేషించుకుందాం. సో మరి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అంటే రాష్ట్రంలో తొలి కరోనా కేసు నమోదైనట్టు తెలుస్తుంది. అంటే మొన్నటి వరకు ఇతర రాష్ట్రాల్లో కరోనా కలకలం రేపితే ఇప్పుడు for the first time Telugu రాష్ట్రాల్లో అయితే కరోనా కేసు మళ్ళీ కలకలం రేపుతుందని చెప్తుంది. అంటే ఇప్పుడు చూసుకోవచ్చు ఇక్కడ దేశంలో కరోనా కేసులు రోజు రోజుకు వేగంగా పెరుగుతున్న నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలర్ట్ అయిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఏపీలో కోవిడ్-19 తొలి కేసు పాజిటివ్ నమోదైనట్టు కలకలం రేపుతున్నట్టు తెలుస్తుంది. ఇది విశాఖపట్నానికి చెందిన మహిళకు కరోనా నిర్ధారణ అయినట్టు తెలుస్తుంది. సో మరి ఇప్పుడు మనం చూడొచ్చు, అంటే మొన్నటి వరకు ఇతర రాష్ట్రాల్లో అయితే ఒక విజృంభించిన కరోనా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఏపీలో ఒక ఫస్ట్ కేసు నమోదైనట్టు తెలుస్తుంది. విశాఖపట్నంలోని పిఠాపురానికి చెందిన ఒక వివాహిత మహిళకైతే కరోనా పాజిటివ్ నిర్ధారణ అయినట్టు డాక్టర్లు అయితే ఆదేశాలు అయితే జారీ చేసినట్టు తెలుస్తుంది. సో మరి ఇదే నేపథ్యంలో చూసుకుంటే విశాఖలోని మద్దెలపాలెంకి చెందిన మహిళకు గత 2 రోజులుగా తీవ్ర జ్వరం, దగ్గు, జలుబు లక్షణాలతో బాధపడుతూ ఆసుపత్రికి వెళ్ళింది. అనుమానం వచ్చిన వైద్యులు ఆమెకి RT-PCR test చేయగా కరోనా పాజిటివ్ వచ్చినట్టు తెలుస్తుంది. సో మరి ఇప్పుడు చూడొచ్చు, అంటే ఆ మహిళకి అంటే కొన్ని సిమ్టమ్స్, చిల్డ్ ఫీవర్ కానివ్వండి, కోల్డ్ కానివ్వండి, ఇలాంటి సిమ్టమ్స్ తో ఆవిడ హాస్పిటల్కి అయితే వెళ్ళినట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో ఆవిడకైతే డెంగ్యూ అండ్ మలేరియా కూడా ఇలాంటి టెస్టులు కూడా చేసినట్టు తెలుస్తుంది. కాకపోతే పలుమార్లు టెస్టులు చేయగా ఆవిడకి కోవిడ్ పాజిటివ్ నిర్ధారణ అయినట్టు డాక్టర్లు అయితే సూచించినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు మనం చూడొచ్చు, సదరు మహిళను వారం రోజుల పాటు హోమ్ క్వారంటైన్ లో ఉంచారు వైద్యాధికారులు. అంటే చూసుకుంటే ఆ మహిళను కూడా ఆ డాక్టర్లు అయితే ఐసోలేషన్ లో ఉండాలంటూ, క్వారంటైన్ లో ఉండాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. అలాగే కాగా ఆమె భర్తకు, పిల్లలకు కూడా పరీక్షలు నిర్వహించగా వారికి నెగిటివ్ వచ్చినట్టు వైద్యులు తెలిపారు. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, కాస్త అప్రమత్తంగా ఉంటే సరిపోతుందని, బహిరంగ ప్రదేశాల్లో మాస్కులు ధరించాలంటూ కూడా సూచించినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు చూసుకుంటే అంటే ఆవిడకైతే ఒక కరోనా పాజిటివ్ వచ్చింది. వాళ్ళ ఆయన భర్త కానివ్వండి, పిల్లలకు కూడా టెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. సో వాళ్ళకైతే నెగిటివ్ వచ్చినట్టు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే కొన్ని సూచనలు అయితే జారీ చేసింది. అంటే మాస్కులు కంపల్సరీగా ధరించాలని, అలాగే శానిటైజేషన్ కానివ్వండి, ఇవన్నీ ప్రికాషన్స్ ప్రాపర్ గా తీసుకోవాలంటూ కూడా ప్రభుత్వం కొన్ని ఆదేశాలు జారీ చేసింది. అంటే ప్రజలు కూడా ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటూ కూడా ప్రభుత్వం అయితే సూచించినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ పద్ధతిలో మనం చూసుకుంటే మొన్నటి వరకు వేరే రాష్ట్రాల్లో కరోనా కలకలం రేపితే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా కరోనా వైరస్ మళ్ళీ రీఎంట్రీ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి ఈ క్రమంలో అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని సూచనలు ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే మాస్క్లు ధరించాలని, శానిటైజేషన్ ప్రాపర్ గా ఉండాలని, అలాగే రద్దీ ఉన్న ప్రదేశంలో కొన్ని నిబంధనలను పాటించాలంటూ కూడా ప్రభుత్వం అయితే జారీ చేసింది. అలాగే ఎయిర్పోర్ట్స్ కానివ్వండి, బస్ స్టాండ్స్ కానివ్వండి, రైల్వే స్టేషన్స్ కానివ్వండి, కొన్ని ప్రత్యేక నిబంధనలు కూడా పాటించాలంటూ ప్రభుత్వము కొత్త కరోనా రూల్స్ కూడా పెట్టినట్టు తెలుస్తుంది. అలాగే COVID-19 first wave కానివ్వండి, సెకండ్ వేవ్ కానివ్వండి, ఎలాంటి దారుణ పరిస్థితులు ఎదుర్కొన్నాయో మనకు అందరికీ తెలిసిందే. అంటే ఒక ఆక్సిజన్ కొరత కానివ్వండి, బెడ్ల కొరత కానివ్వండి, అలాగే వెంటిలేషన్ పరంగా కానివ్వండి, కొంత లక్షల మంది ప్రజలైతే మరణించిన విషయం మనకు తెలిసిందే. సో మరి ఇలాంటి పరిస్థితి మళ్ళీ ఎదురు కావద్దంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కొత్త సూచనలు అయితే జారీ చేసింది. ప్రజలు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, కొంచెం అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది.